తల్లివి నీవే, తండ్రివి నీవే, చల్లగా కరుణించే దైవము నీవే. తల్లివి నీవే, తండ్రివి నీవే. గాలిలోన దీపంలా ఉన్నామయ్యా, నీ జాలి వల్లనే వెలుగు నిలిచేనయ్యా. నీ పూజ కొరకు పూచిన పువ్వులమయ్యా, నీ పాదాలే మాకు శరణు వెంకటరమణ, వెంకటరమణ, వెంకటరమణ. తల్లివి నీవే, తండ్రివి నీవే, చల్లగా కరుణించే దైవము నీవే. తల్లివి నీవే, తండ్రివి నీవే.
నారాయణ, నారాయణ,
గోపి, నారాయణ దేవుడి దగ్గరికి వెళ్ళిపోయాడు. గోపి,
నారాయణ, ఆగు! ఒక్కడివే పోతున్నావా? నన్ను కూడా తీసుకెళ్ళు. మన ఇద్దరికి సవాసన్నవే, నన్ను వదిలేసి పోతున్నావా? నారాయణ, నారాయణ!
గోపి, గోపి, ఏడవకు.
నాకు అమ్మ లేదు, నాన్న లేడు, ఉన్నది నారాయణ ఒక్కడే, వాడు వెళ్ళిపోయాడు. నాకెవ్వరు లేరు చిన్నబాబు గారు.
గోపి, మేమున్నాక ఏడవకు గోపి, ఏడవకు. ఇన్నాళ్ళు లోకంలో మోసం, స్వార్థం, ద్రోహం తప్ప ఇంకేమీ లేవని, ప్రేమ, నీతి, అభిమానం అన్నీ నశించాయని భ్రమించాను. ఈనాడు అనాథాశ్రమంలో ఈ రెండు పసిడి మనసుల్లో వెలిగిన నిర్మల ప్రేమ జ్యోతి నా కళ్ళు తెరిపించింది. గోపి, నిస్పృహతో నిరాశతో కృంగి కృషించిపోతున్న నాకు కొత్త వెలుగును చూపించావు, జీవితానికి కొత్త అర్థం కల్పించావు. గోపి, నువ్వు అనాథవు కాదు, ఇక నువ్వే నాకు తోడు. జీవితాంతం నిన్ను విడువను గోపి, విడువను.
నన్ను అడవద్దని మీరు ఏడుస్తారు, ఏడవకండి.
గోపి, గోపి, ఏడవను గోపి, గోపి, గోపి.